మహారుద్రదేవుని యొక్క బాహువులు, ఈశ్వరుని యొక్క బాహువులు బంగారు ఆభరణ భూషితములై ప్రకాశిస్తూ ఉంటాయి. అందుచేతనే హిరణ్యబాహవే, హిరణ్యబాహుడు అంటే బంగారపు ఆభరణ భూషితములతో వెలుగొందేటువంటి పరమాత్మ ఆ పరమేశ్వరుడు. సుందరములు ఆ బాహువులు, సౌఖ్యప్రదములు ఆ బాహువులు. ఆ రుద్రదేవుడు ఘోరమైనటువంటి సంగ్రామంలో తన సైన్య సమూహాన్ని అత్యంత ఉత్సాహములతో ముందుకు నడిపించేటువంటి మహానుభావుడు. అందుచేతనే ఈశ్వర అర్చన చేసి గనక యుద్ధమునకు వెళ్ళిన, ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అభిషేకములు చేసిన అత్యుత్తమైనటువంటి ఉత్సాహంతో వీరుడైతే యుద్ధం చేస్తాడు, విద్యార్థులైతే అత్యుత్సాహంతో చక్కనగా ప్రశ్నకు సమాధానాలు రాస్తాడు. అలాగే ఉపన్యాసకుడైతే, వక్తైతే ధారాళమైనటువంటి మాటలు దొర్లుతూ ఉంటాయి. అందుచేత అలాంటి సేనాన్యే, సేనము యొక్క అగ్రగామి, సేన యొక్క అగ్రగామి అయినటువంటి రుద్రునకు నమస్కారం. అంటే సుందరములై సౌఖ్యప్రదములై మహాఘోర సంగ్రామమునందు సైన్యమును ముందుకు నడిపించి విజయమును, ఉత్సాహమును, శక్తిని కలిగించగలిగినటువంటి మహానుభావుడు పరమేశ్వరుడు ఒక్కడే. అందుకనే శివునికి నమస్కరించాలి. యుద్ధ వీరాధి వీరునకు అభివందనం. ఆ మహానుభావుడు వీరాధి వీరుడు, మహాదేవుడు అష్టదిక్కులకు అధిపతి. ఓం భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశాన దేవాయ నమః. ఇలా దివ్యమైనటువంటి మహానుభావుని యొక్క దివ్య అష్టమూర్తులలో ఎనిమిది దిక్కులకు తూర్పు ఏమిటి, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం, అష్టదిక్కులకు అష్టమూర్తులై మహానుభావుడు వెలుగుందేటువంటి దివ్య తేజోమయమైనటువంటి మూర్తి ఈశ్వరుడు ఒక్కడే. అందుచేతనే దశ దిశలకు దక్షుడైనటువంటి సత్పరిపాలకుడు. ఎనిమిదే కాదు, దశ దిశలు ఉన్నాయి. తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యము, ఆకాశము, భూమి, దశ దిశలన్నమాట. అందుచేతనే దిశాం చ పతయే నమః. మహానుభావుడు హిరణ్యమైనటువంటి బంగారపు ఆభరణములతో భూషితములతో ఆభరణ భూషితుడై వెలుగొందేటువంటి బాహువులతో ప్రకాశించేటువంటి ఈశ్వరునికి నమస్కారం. అంతేకాదు, యుద్ధభూమిలో శక్తితో ఉత్సాహంతో బహోన్నతమైనటువంటి విజయములు కలిగించేటువంటి హే ఈశ్వర, ఓ శంకర, నీకు నమస్కారం. అంతేకాదు, అష్టదిక్కులే కాదు, దిశాం చ పతయే నమః, దిశలు, దశ దిశలు అంటారు. దశ దిశలలో సత్పరిపాలకుడైనటువంటి వ్యక్తి, ఈ లోకమునన్నిటినీ పరిపాలకుడు ఎవడు అంటే శివుడు ఒక్కడే. భూతాధారుడవై, మహానుభావుడు ఎలాంటి వాడు అంటే భూతాధారుడవై మహాధ్వర కళా పూజ్యుండవై.
శంకరా, భూతాధారుడవై మహాధ్వర కళాపూజ్యుండవై ఆగమవ్రాతశ్చుచ్యుడవై సురార్చితుడవై బ్రహ్మణ్యదేవుండవై. అనుప్రాసలు వినండి, ఈశ్వరుని యొక్క దివ్య వర్ణన వినండి, ఈశ్వర స్తుతి వినండి, ఈశ్వర విశ్వరూపాన్ని కన్నులార సందర్శించండి. భూతాధారుడవై మహాధ్వర కళాపూజ్యుండవై ఆగమవ్రాతస్తుత్యుడవై సురార్చితుడవై బ్రహ్మణ్యదేవుండవై సర్వతస్మార్త శుభక్రియాధిపతివై శాంతాంతరంగోజ్వల జ్యోతిరూపుడవై వెలుగొందు నిను సంస్తోత్రం బొనర్చెదన్ శిఖాగా. సంస్తోత్రం బొనర్తున్ శిఖా. సమస్తమైనటువంటి భూతములకు ఆధారభూతమైనటువంటి వాడివి నీవు. భూతాధారుడవై మహాధ్వర కళాపూజ్యుండవై. విని తరించండి భక్తి ఛానల్ ద్వారా ఈశ్వర వైభవాన్ని. మీ ఇంట్లో ఈశ్వరుడు తాండవించాలి. హిరణ్యములు అంటే బంగారంతో మీ ఇల్లు తులతూగాలి, ఐశ్వర్యములతో తులతూగాలి, ఆగమశాస్త్రాలతో యజ్ఞయాగాలతో మీ గృహము శాంతి కలగాలి, తుష్టి కలగాలి, పుష్టి కలగాలి, ఆయుష్ కలగలగాలి, ఆయు ఆరోగ్యములతో ఉండాలి అంటే ఇలా స్తుతించాలి ఈశ్వరుని రోజు. భూతాధారుడవై మహాధ్వర కళాపూజ్యుండవై ఆగమవ్రాతశ్చుచ్చుడవై సురార్చితుడవై బ్రహ్మణ్యదేవుండవై సర్వతస్మార్త శుభాక్రియాధిపతివై శాంతాంతరంగోజ్వల జ్యోతిరూపుడవై వెలుంగు నిన్ను సంస్తోత్రం బొనర్తున్ శిఖా. అందుచేతనే.